ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి డిసెంబర్ రెండవ తేదీ మరియు మూడవ తేదీన ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ వ్యక్తి వలన వీరు ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. అలాగే గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది ముందుగా తెలుసుకుందాం. సింహరాశి వారి వ్యక్తులు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. సృజనాత్మకత, ఉదార స్వభావం మరియు దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వారు తమను తాము చాలా నమ్ముతారు. అలాగే ఇతరులకు స్ఫూర్తినిస్తారు. అయితే కొన్నిసార్లు అహంకారంతో లేదా వీరు తమ పట్ల విధేయత మరియు ప్రేమ ఉంటుంది. రాశి వారికి సహజంగానే ఆత్మవిశ్వాసంతో ఆకర్షణీయంగా ఉంటారు. ఇక మంచి నిర్వాహకులుగా ఇతరులకు నాయకత్వంగా వహించడంలో మరియు ప్రేమని ప్రేరేపించడంలో సమర్థులు. ఇక ఉదార స్వభావం కలిగి ఉంటారు మరియు ఇతరుల పట్ల దయ కలిగి ఉంటారు. జాలి ఎక్కువగా ఉంటుంది. వీరికి దానం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. సృజనాత్మకంగా వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఒకసారి పని చేయాలని నిర్ణయించుకుంటే దానిని సాధించడానికి దృఢంగా కృషి చేస్తారు. స్నేహాలు మరియు బంధాలలో చాలా విధేయతతో ఉంటారు. అలాగే కొన్నిసార్లు అహంకారంగా కనిపించవచ్చు, కానీ వారి పట్టుదలతో ఏదైనా పని సాధించాలని అనుకునే వ్యక్తులు కాబట్టి అది ఇతరులకు కాస్త అహంకారంగా కనిపిస్తుంది. తమ లక్ష్యాలను సాధించే క్రమంలో ఇతరుల అవసరాలను నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా అప్పుడప్పుడు ఉంటుంది. ఒక్కసారి నిర్ణయించుకున్న దాని నుండి మారడానికి ఇష్టపడరు. సింహరాశి వారి వివాహం కాని వారికి మంచి అవకాశం వస్తుంది. మంచి సంబంధం కుదురుతుంది. మీకు ఎలాంటి అమ్మాయి కావాలో అలాంటి అమ్మాయి మీకు దొరుకుతుంది. అనుకూలమైన అనువు ఉన్న అమ్మాయి దొరుకుతుంది. అలాగే ఆమెతో మీకు ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. ఎందుకంటే మీది దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అనుకువగా ఉన్న అమ్మాయి దొరికినట్లయితే మీరు కాస్త ఆలోచించి ముందడుగు వేస్తారు. కాబట్టి మీకు అదృష్టం పట్టబోతుంది.
సింహరాశి వారు పురుషులు గతంలో ఎలా ఉన్నా కూడా ఇప్పుడు మీరు తప్పడుగు అస్సలు వేయకూడదు. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే దానివల్ల మీరు ఎన్నో కోల్పోతారు. కాబట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, అలాగే మీరు ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచించి ముందడుగు వేయండి. ఎందుకంటే మీ వ్యక్తిత్వం కోల్పోయినట్లయితే మీరు చాలా జీవితంలో కోల్పోతారు. ఏదైనా విషయంలో కరెక్ట్గా ఆలోచించి మూవ్ అవ్వండి. దాని వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే మీరు ఒక పెద్ద ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణంలో ఒక వ్యక్తి పరిచయం అవ్వడంలా వ్యాపారంలో మీకు మంచి ఆలోచనలు, మంచి ఐడియాస్ ఇస్తారు. దాని వలన ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తారు. అలాగే కొత్త భాగస్వామి మీకు పరిచయం అవుతారు. దాని వలన వ్యాపారంలో భాగస్వామి ఎంతో మీకు నమ్మకంతో ఉంటారు. కాబట్టి వారు మీకు మీ వ్యాపారానికి ముందుకు వెళ్ళడానికి కొనసాగిస్తారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ రోజున మీరు ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఫుడ్ విషయంలో మీరు ఏదైనా తినాలని అనుకుంటారు. కానీ మీ ఆరోగ్యానికి సంబంధించిన ఏది పడుతుందో ఏది పడదో తెలుసుకొని మీరు ఆరోగ్యాన్ని, ఆహారాన్ని పాటించడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఆరోగ్యం బాగుండాలనుకుంటే మీరు ప్రతిరోజు ఉదయం ఎర్లీగా లేవడం వలన ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. సరి అయిన సమయంలో ఆహారం తీసుకొని సరి అయిన సమయంలో నిద్రపోవడం వలన కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అధిగమించగలుగుతారు. సింహరాశి వారు ఎవరికి లొంగకుండా, మీరు ఎవరి తప్పు చూయించకుండా, మీ తప్పును ఇతరులు చూపించకుండా చూసుకోవాలి. సింహరాశి వారు సింహంలా ఉండాలి. విషయంలోనైనా మీరు లొంగకుండా ఉండాలి. అలా ఉంటేనే సింహరాశి వారు ముందడుగు వేస్తారు, ముందుకు వెళ్తారు. అందరితో అలా ఉండకుండా మీపై ఎవరు పంతం చూపిస్తున్నారో వారిపైన మాత్రమే అలా ఉండండి. సింహంలా గర్జించండి, అస్సలు వెనుకాడకుండా ఉండండి. తప్పుని అంగీకరించకండి, తప్పుని ఢీకొనండి. దాని వలన మీకు చాలా ధైర్యం ఉంటుందని వారు వెనుకడుగు వేస్తారు. నీతిని నమ్మండి, ధర్మంని పాటించండి. దాని వలన మీరు ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎలాంటి చిన్న చిన్న రంగాల్లో ఉన్నవారైనా ప్రతి విషయంలో మీరు ముందుకు వెళ్తారు. అందరితో ప్రేమగా మాట్లాడండి, ఆప్యాయత చూపించండి. సింహరాశి వారి ప్రేమను ఎంతో ఆనందంగా ఉంటారు. భవిష్యత్తు గురించి కూడా ఆలోచిస్తారు. వృత్తిపరమైన సవాళ్లను ఎదుర్కొంటారు. తెలివైన పెట్టుబడి జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఈ రెండు రోజులు మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. రోజు ఆర్థికంగా మీరు సరి అయిన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని చిన్న చిన్న విభేదాలు వస్తాయి, కానీ వాటిని అధిగమించగలుగుతారు. వృత్తిపరమైన విజయం మీతోనే ఉంటుంది. ఇక మీ ప్రేమ జీవితం ఎలాంటి సమస్యలు ఉండవు. మీరు కార్యాలయంలో మంచి పనితీరు కనబడతారు. ఈ రాశి వారికి పని ప్రాంతంలో ఉత్పాదకంగా ఉండడం కోసం వృత్తిపరమైన సవాళ్లను పరిష్కరిస్తారు. డబ్బు, ఆరోగ్యం రెండిటినీ ఎక్కువ శ్రద్ధ వహించడం చాలా అవసరం. ఇక ఆర్థికంగా స్థిరంగా ఉంటుంది. సానుకూల ఆలోచనలతో సంబంధాలను కాపాడుకోండి. మీరు ఆర్థిక విజయాన్ని పొందుతారు. టీంలో ఇతర సభ్యులతో ప్రాజెక్టుపై ఆధిపత్యం చెలాయించవద్దు. ఒత్తిడిని కలిగించే కార్యకలాపాలు చేయడం మానుకోండి. సింహరాశి వారికి ముఖ్యమైన మార్పులను తెస్తుంది. బలమైన ఆర్థిక లాభాలు అందిస్తుంది. కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అలాగే ఒత్తిడి ప్రమాదాలు ఉండవచ్చు. జాగ్రత్తగా శ్రద్ధ అవసరం. ప్రధాన గ్రహాలు మీకు ఇంటికి మారడంతో ఉద్యోగ మార్పు, ప్రమోషన్లు మరియు మంచి అవకాశాలకు బలమైన అవకాశాలు ఉండడంతో కెరీర్ వృద్ధి సానుకూలంగా కనిపిస్తుంది. వ్యాపారవేత్తలు ప్రధాన నిర్ణయాలకు ముందు తోడుంటారు. అలాగే కుటుంబ జీవితం ఆస్తి సమస్యలకు మరియు తల్లి ఆరోగ్యం కారణంగా ఉద్రిక్తలకు చూపుతుంది. మరియు తోబుట్టులతో సంబంధాలు రోజున సున్నితంగా మారవచ్చు. ప్రేమ జీవితం ప్రేమను మరియు ప్రేమ వివాహ అవకాశాలు చూపిస్తున్నాయి. అయితే అపార్థాలు తాత్కాలిక సంఘర్షణలకు సృష్టించవచ్చు. ఆర్థికంగా ప్రారంభంలో బహుళ వనరుల నుండి ఆదాయం పెరుగుతుంది. దీనికి బృహస్పతి మద్దతు ఉంటుంది. కానీ ఆకస్మిక ఖర్చులు తర్వాత పెరుగుతాయి. విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది.